Praise Lord. అందరం కళ్ళు మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నీ బంగారు పాదాలకు స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ యొక్క ఉపవాస కూడిక తండ్రి కొద్ది మందిగా బిడ్డలు ఉన్నాం. మాకు ఏ వర్తమానం కావాలో మాకు యొక్క మీ యొక్క జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేకులు వినేలాగను, అనేకులకు హృదయంలో నీ మాటలు సూచుకునే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేము మాట్లాడలేము తండ్రి, మీరు బోధించండి, మీరు నేర్పించమని ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ మాకు సహాయకారంగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. ఈరోజు ప్రాముఖ్యంగా అందరూ అంటుంటాం, నేను ఎప్పుడు చెప్పినా ఒక సందర్భం చెప్తుంటా, ఒక 3 అక్షరాలు 2 అక్షరాలు చెప్తుంటా, అందరికి తెలిసిందే. నిన్ను కాళ్ళ కింద వేసి తొక్కాలరా అంటాం మన పిల్లల్ని. ఎక్కడ తొక్కాలంట? ఆ కోపంలో ఒక మాట వస్తుంది. ఏ మాట అంటే పాతాళము అనే ఒక మాట వస్తుంది. ఆ మాట వచ్చినప్పుడు బైబిల్లో ఉందా? యేసు ప్రభు 66 గ్రంథాలలో ఎక్కడ రాశాడు, ఏ సందర్భంలో రాశాడు, ఎవరి గురించి రాశాడు, ఎందుకు రాశాడు, పాతాళము అంటే ఏమిటి అనే అర్థాన్ని మనం తెలుసుకునే భాగ్యాన్ని మనం తెలుసుకునే విధంగా లేఖనాలలో పరిశోధిద్దాం. లోకంలో పాతాళం గురించి మనకొద్దు, బైబిల్లో ఉన్న పాతాళం ఏంటి, ఈ పాతాళం మనకు కావాలి. ఈ యొక్క పాతాళము మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట కనబడుతుంది. 15, యెషయా గ్రంథము 14. అంటే పాతాళం అనే పాదం ఉంది. యెషయా గ్రంథం 30 ఉంది, ఆ 14లో ఉంటుంది, 12, 14, 12. నేనే చెప్తున్నా. యెషయా గ్రంథము 14వ అధ్యాయము చదువయ్యా.
తేజో నక్షత్రమా,
తేజో నక్షత్రమా, వేకు చుక్క,
వేకువ చుక్క, నీవెట్లు ఆకాశములో
నువ్వు ఎట్లా ఆకాశం నుంచి పడితివి. 12 నుంచి. ఓకే.
జనములను పడగొట్టిన
జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లా నరకబడితివి?
నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశం ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం
నేను ఆకాశముకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రముల పైగా నా సింహాసనమును హెచ్చింతును.
హెచ్చింతును, ఉత్తర దిక్కున సభాపర్వతమున కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను
ఉత్తర దిక్కునున్న సభాపర్వతమా కూర్చుందుము, మేఘమండలం మీద ఎక్కుదును. మహోన్నతుడు అంటే యేసుక్రీస్తు ప్రభువుతో నన్ను సమానులుగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా.
సమానంగా చేసుకుని నీ మనసులో అనుకుంటివి. నీవు పాతాళ నరక
నీవు పాతాళమునకు, ఇది పాయింట్ మనకి. ఆగండి అయ్యా, చిత్తగించము, ఆగండి. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు తోయబడినది. పాతాళంలో నరకమునకు తోయబడినది ఎవరు? దేవుడిని తను మనసులో ఉంచుకున్నాడు. ఏమి ఉంచుకున్నాడు అంటే, ఇప్పుడు ఇది దైవ సన్నిధి, మన అయ్యగారు కూర్చునే సీటు. ఈ యొక్క సీటు ఏంటంటే అది ఆయనదే. ఎందుకంటే ఆయన సంఘాన్ని కట్టాడు. సంఘంలో మన బిడ్డలము, ఆయన సంఘంలో పిల్లలు వాక్యం నేర్చుకోవడానికి వాక్యం చెప్పమని, దేవుని జ్ఞానాన్ని మీకు కూడా దయచేయమని పిల్లలకు కోరుకున్నాడు. ఇప్పుడు ఈ సింహాసనాన్ని మనం కూర్చోవాలని ఆలోచించుకుంటే ఆయన మన తండ్రి గారిని మనము అగౌరవపరిచినట్టే. అయితే ఇంకా ఎక్కువగా ఆలోచించుకోవాలంటే ఈ యొక్క ఒక అధికారాన్ని, ఒక సీటును ఇది నాకు కావాలి అన్నప్పుడు ఆ సీటును దక్కించుకోవటానికి నేను కావాలని తన ఆలోచనలు ఎప్పుడైతే అనుకున్నాడో అప్పుడు దేవుడు తన మనసులోని ఆలోచనలు ఎరిగి ఎమ్మటే ఏం చేశాడంటే ఇక పాతాళములో ఒక మూలకు పడవేయబడ్డాడు. పడవేయబడిన వ్యక్తి ఎవరు? తోసిన వ్యక్తి ఎవరు? మహోన్నతుని ఆలోచనలో ఏమి కలిగింది అనే ఆలోచన. సాతానుడు వాడు చేసే పనులు మనిషికి అర్థం కావు, వాడి ఆలోచన మనిషికి అర్థం కాదు. మానవుడు ఏమి పలుకుబడి కావాలి, ఊళ్ళో పెద్ద పెద్ద హోదాలు కావాలి, అసెంబ్లీలో సీట్లు కావాలి, పార్లమెంట్లో సీట్లు కావాలి. ఇది వాడు ఇచ్చేటువంటి సూచన. అంటే వాడిని కోరుకుంటున్నారు ఈ ప్రజలు. నిజదేవుడు ఎవరు, మనం భూమి మీదకి ఎందుకు వచ్చాం మనుషుడు ఆలోచించట్లేదు. దేవుడు అంతటి వాడు సాతానుడు పాతాళంలో తొక్కినాడు. అంటే ఇప్పుడు మన కాళ్ళ కింద తొక్కుతున్నాడు. అంటే తొక్కాడు ఆల్రెడీగా 1000 సంవత్సరాలు బంధించబడి భూమి మీద అవ్వ రూపంలో పాము రూపంలో వచ్చేసి, ఆ యొక్క అవ్వ రూపంలో వచ్చేసి పాము రూపంలో పాపాన్ని తీసుకొచ్చి పెట్టాడు. వింటున్నారా సోదరులారా? దీని గురించి కొన్ని లేఖనాల్లో బైబిల్లో మనం చెప్పుకున్నట్లయితే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30-35. ఏంటంటే పాతాళం లేకపోతే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30-35 చదివి సహాయం చేయగలరు. త్వరగా మీరు చదువుతుంటే మేము చిత్తగిస్తాం.
మరియు దూరునట్లు భూమి తన నోరు తెరచి
ఉన్నట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగి వేసిన యెడల వారు యెహోవాను నిర్లక్ష్యం చేశారు.
వారిని వారి కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని నీకు తెలియనుండును.
నీకు తెలియదు. ఇక్కడ పాయింట్ ఏం దొరికింది? మనం చదువుకున్న దాంట్లో అర్థం కావాలి, భావం తెలియాలి. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే దేవుడు ఒక ఆలోచన చేస్తున్నాడు. అక్కడ ఏం చదువుకున్నాం? 34లో ఏముంది?
వారి చుట్టూనున్న ఇశ్రాయేలందరూ
34, 30, 34, 33, 34 కంటెంట్ మర్చిపోతున్నా.
ఏది?
సంఖ్యాకాండము 16 ఇప్పుడు చదివిందే.
అవును, 16. అవును.
30, 33, 34, 35.
Okay okay okay.
అక్కడ పదం నేను వింటున్నా, మర్చిపోయినా.
వారును వారి సంబంధులందరూ ప్రాణములతో పాతాళంలో కూలిరి.
ఆ పాతాళంలో కూలిరి, భూమిని వారిని మురిగి వేసెను, సమాజంలో నుండకుండా
భూమి వారిని మృంగేసెను. వారు సమాజంలోనూ ఉండకుండా నశించిరి.
ఇక్కడ అసహించుకున్నారు. ఎందుకంటే దేవుడికి విరోధ కార్యం అనేది ఏదైనా సరే దేవుడు తొక్కివేస్తాడు. ఇప్పుడు ఏంటంటే కొత్త నిబంధనలో మనం ఉన్నాం, స్వేచ్ఛగా ఉన్నాం. నమ్మినటువంటి భక్తులు ఉన్నారు, నమ్మనటువంటి భక్తులు ఉన్నారు, భక్తిహీనులు, భక్తి పరులు. ఇక్కడ ఒక 10 మంది కన్యకలు దీపము పెట్టుకుని అక్కడకు ఒక మనకు తెలుసు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. ఈ బుద్ధిగల కన్యకలు అంటే ఆత్మీయంగా మనం ఏం చేస్తామంటే నిత్యము యెహోవా ప్రార్థన చేస్తారు, నిత్యము బైబిల్ చదువుతారు. వారి ఎప్పుడు హృదయంలో ఎప్పుడు అగ్ని మండుచుంటది. అయ్యో ఈరోజు శుక్రవారం ఉపవాస కొడుకుపోవాలి, అయ్యో రేపు ఆదివారం చర్చికి వెళ్ళపోవాలి, అయ్యో పలానా రోజు ఎప్పుడు మీటింగ్లు పెడతారు, అయ్యో నేను ఇంట్లో ప్రార్థన చేసుకోవాలి, గృహ కూడు. ఇది ఆత్మ మండుచున్నటువంటి కార్యం.
ఎస్.
దేవుని పిల్లలైన మనము ఈ ఆత్మను కలిగి ఉండాలి. దేవుడు మనల్ని విడిపించడానికి మనము పాతాళంలో పోకోకుండా, అంటే అక్కడ పరదేశు, పాతాళము, అగ్నిగోళము ఉన్నాయి, అది వేరే సబ్జెక్టు. పాతాళం అంటే నరకానికి సూచన. నరకానికి సూచన అంటే ఇది మనకు నేత్రాలకు కనబడేది కాదు, మన ఆలోచనకి కనబడేది కాదు, మన మాటలకు దొరికేది కాదు, సైంటిస్టులకు చెప్పేది కాదు, శాస్త్రవేత్తలు చెప్పరు, డాక్టర్లు చెప్పరు, యాక్టర్లు చెప్పరు, మనుషులు చెప్పరు, బైబిల్ నమ్మిన భక్తులు చెప్తారు ఈ మాట. ఈ పాతాళం అనే పదం ఈ యొక్క తొక్కుట అంటే కాళ్ళ కింద తొక్కుట. అయితే లేఖనాలలో పాతాళం అనే మాట ఇంకో చోట ఎక్కడ ఉంది? ప్రకటన గ్రంథము 1:18. ప్రకటన గ్రంథము 1:18.
నేను మొదటివాడను,
నేను మొదటి వాడును, యేసు ప్రభు అంటున్నమాట.
ప్రైజ్.
కడపటివాడను,
కడపటి వాడును, జీవించువాడును, మృతుడు చనిపోతిని, కానీ ఇదిగో ఇక యుగములు సజీవుడై ఉన్నాను.
జీవించువాడను, మృతుడనైతిని. కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము లోకము యొక్కయు
మరియు మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళం చేతులు
నా స్వాధీనంలో ఉన్నాయి.
ఆ స్వాధీనంలో.
నా స్వాధీనంలో ఉన్నాయి.
హల్లెలూయా.
ఆమేన్. ఇక్కడ పాతాళం తాళం చేతులు, మరణం యొక్క తాళం చేతులు ఎవరి దగ్గర ఉన్నాయి? నా దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు మనం తాళం చేతులు బ్యాంకు దగ్గర పోతే మనం ఓచర్ రాస్తే బ్యాంకు మేనేజర్ డబ్బులు ఇస్తాడు. తాళం చేయి ఎవరు ఉంది? బ్యాంకు తాళం చేయి మన ఏసే దగ్గర, బండ గుర్తుగా, ఇది మొద్దు గుర్తుగా మన అర్థం కావాలంటే ఇదే పదం. అయితే మనం నరకానికి పోవాలన్నా పరలోకం పోవాలన్నా మనం సజీవుడైన యేసుక్రీస్తును నమ్మితేనే పరలోకము. మనము పాతాళము పోకుండా కాపాడేది ఆయనే. ఆయనకు తాళం చేతులు ఎక్కడుంటే ఆయన ఎద్దు ఉన్నాయి. ప్రపంచ మానవాళందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలవరిగిరిలో రక్తాన్ని చివర బొట్టు వరకు కార్చాడు. అవునా? అవును. మనకు అర్థమైంది అనుకొని ఆలోచిస్తున్నాను. ఆ రక్తంలో ప్రపంచ మానవాళి ఎవరు కూడా, ఏ మనుషులు నా బిడ్డలైనటువంటి వాళ్ళు ఎవరు పాతాళములకు పోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు చివరి రక్త బొట్టు వరకు చిందించాడు. దేవుడు మనుషులకు అర్థం కాలేదు, మహానుభావులకు అర్థం కాలేదు, విద్యావేత్తలకు అర్థం కాలేదు, గొప్ప వాళ్లకు అర్థం కాలేదు, మేధావులకు అర్థం కాలేదు, రైతులకు అర్థం కాలేదు, చదువుకున్న స్టూడెంట్కు అర్థం కాలేదు. అర్థమైనటువంటి వాళ్ళు దేవుని కలిగిన బిడ్డలు. మీకు అర్థమైందని నేను ఆలోచిస్తున్నాను. ఎవరైతే యేసుక్రీస్తు నందు ఆయన నామాన్ని ఎరిగి ఆయన మరణాన్ని తెలుసుకొని తండ్రి మనం ప్రేమిస్తే మనకు ఇంటి తాళం చేస్తాడు. అరే నాన్న ఈ 10,000 తీసుకుని ఇంట్లో పెట్టా అంటాడు కొడుక్కి. నాన్న తల్లి ఇంట్లో 10,000 పెట్టుకోమ్మా, ఏమా పలానా వాళ్ళకి ఎంత లెక్క అడగడు. ఎందుకంటే మనము ఆయన పిల్లలము కనుక డబ్బు లెక్క చేయడు. తాళం ఎవరి కాడుంది? తండ్రి. మనం ఏం చేయాలి? ప్రేమించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రేమించట్లా, కన్నాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన లోక సంగతి మనకెందులే. సరే, మరి బైబిల్ గ్రంథంలో ఈ యొక్క ఆత్మ ఎన్ని నిమిషాలలో భూమి మీదకి చనిపోయినాక పోతుంది? అర్థం అయ్యారు యోబు గ్రంథము 7:9 7:9.
7:9.
యోబు గ్రంథము 7వ అధ్యాయము 9.
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు,
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు, బాగా క్యాచ్ చేయాల, పాతాళమునకు దిగిపోవారు.
పాతాళం దిగిపోవారు. మరియు ఎప్పుడును రాడు.
ఎప్పుడునూ రాడు.
అతడిక ఎన్నడూను తన ఇంటికి రాడు.
ఇక అతడు ఎన్నటికీ
అతని స్థలం అతనిని మరలా ఎరగదు.
ఇప్పుడు భూమి మీద మన శరీరం దాచుకుని ఆత్మ ఉంది. ఇప్పుడు ఈ భూమి మీదకి మళ్ళీ చనిపోయినాక ఆత్మ దేవుని నమ్మకపోతే డైరెక్ట్ పాతాళమే. అక్కడ భావం మనకేం కనిపిస్తుంది? దేవుణ్ణి ఎరిగినప్పుడు మళ్ళా భూమి మీద మళ్ళా మళ్ళా వస్తాము అనుకుంటే లేదుగా. నమ్మితే పరదేశు, నమ్మపోతే నరకానికి సూచన అయి ఉన్నది. అయితే చనిపోయిన ఎన్ని నిమిషాల్లో పోతుంటే ఆత్మ ఒక కన్ను మూసి తెరిచేలోగా అని బైబిల్ చెప్తుంది. ఈ పాతాళాన్ని తప్పించుకోవాలంటే ప్రపంచ మానవులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తుని అంగీకరించాలి, ఆత్మస్వరూపిని అంగీకరించాలి, యేసుక్రీస్తును అంగీకరించాలి. లేఖనాల్లో చూసుకున్నట్టయితే సామెతల గ్రంథము 7:27. ఇక్కడ పాతాళంలో ఒక మాట గురించి మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథము 7:27. 7.